హాయ్ అండి. ఈవేళ నేను మీకు నేను గోంగూర పచ్చడి చేయటం చూపిస్తున్నాను. ఇది అందరికీ వచ్చిందే కాదు అని కాదు. కాకపోతేను నేను ఒకసారి గోంగూర పచ్చడి చేసినప్పుడు నాకు ఎవరో మెసేజ్ పెట్టారండి. మీరు గోంగూర రెసిపీస్ బ్రాహ్మిన్స్ చేసినవి చాలా బాగుంటాయండి, ఇంగు వేస్తారు కదా అని చెప్పేసి అన్నారు. సరే, ఇంగువ వేస్తాను, వెల్లుల్లిపాయలు వేస్తాను, ఉల్లిపాయలు వేసి చేసుకుంటాను. మూడు విధాలుగా చేస్తాను ఈ గోంగూర పచ్చడి. నేను కొంచెం ఎప్పుడు ఏం చేశానంటే కడిగేసుకుని ఆరబెట్టేసుకున్నాను ముందర రోజున. ఇది ఎక్కడ అమ్ముతారు అనుకుంటున్నారు? పది రూపాయలకి పెద్ద కట్ట ఇచ్చేసారండి. రాజమండ్రిలో సెంట్రల్ జైలు దగ్గర అమ్ముతారు. కూరలన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ప్లస్ ఏంటంటే మార్నింగ్ ఎయిట్ నైన్ మధ్యలోనే వెళ్ళిపోవాలండి. అంటే మార్నింగే అమ్ముతారు, ఎయిట్ నైన్ అయినా సరే కంప్లీట్ అయిపోతాయి అనమాట. ఇంత ఫ్రెష్గా ఉన్న ఆకుకూరలు ఎక్కడ దొరకవు, మందు వేయకుండా కూడా పెంచుతారట వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే నేను చాలా ఎక్కువ ఇచ్చేసాడు, కానీ ఆకు మనం ఒకసారి ఏం చేసుకోలేము, ప్లస్ పప్పు అంత పప్పు వండుకోలేము కాబట్టి నేను కడిగేసుకుని శుభ్రంగా ఆరబెట్టేసుకుని నూనె వేసుకుని మగ్గబెట్టేసానండి. చాలా ఎక్కువ అయిందనమాట. కొంచెం చింతపండు కూడా వేసాను, నారు గోంగూర కాబట్టి చింతపండు వేసి మగ్గబెట్టేసాను, సరిపోతుందనమాట. కొంచెం ఆవాలు, మెంతులు, మిరపకాయలు కూడా వేయించేసుకున్నాను, కొంచెం కొట్టేసుకుంటున్నాను. ఇవి వేయించుకున్న తర్వాత డివైడ్ చేసేసి నాకు కావాల్సినంత మాత్రమే నేను తీసుకుని మిగతాది మాత్రం స్టోర్ చేసేస్తానండి. అది ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వేడి చల్లారిపోయిన తర్వాత మళ్ళీ చేసుకునేటప్పుడు కొంచెం మనం ఇంగు వేసుకున్నాం, లేదంటే వెల్లుల్లిపాయలు వేసి ఉల్లిపాయ వేసి చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. పిల్లలు అవి ఉన్నప్పుడైతే ఉల్లిపాయలు వేసేస్తే గమ్మున అయిపోతుంది అనమాట. అలా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. అప్పుడు కావాలంటే తీసుకుంటాను. మనకి ఎప్పుడైనా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు సడన్గా ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు ఇలా స్టోర్ చేసుకుని మాత్రం మనం గోంగూర పచ్చడి ఏమీ కారం అది వేస్తే చచ్చిపోతుందండి. కారం అంటే పులుపుకి కారం ఎక్కువ ఎంత వేసినా సరిపోదు అనమాట. అప్పటికప్పుడు వేయించేసుకుని ఆకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇలా ఎప్పటికైనా వాళ్ళు రాగానే గబగబా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకో ఈ విధంగా నేను రోట్లో దంచేసుకుని చేసుకున్నాను చూడండి. ఈ విధంగా స్టోర్ చేసుకున్నాను. గోంగూర పచ్చడి ఎంతో టేస్టీగా వచ్చిందండి. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేయండి.